పార్ట్నర్ ఆ త్రీ ఇడియట్స్ ఇప్పుడైనా మాట్లాడమని పార్ట్నర్ ఓయ్ ఇప్పుడైనా నోరు తెరిచి మాట్లాడండి అయ్యా పంచాయితీ ఫైనల్ గా వచ్చింది ఇంకా ఏంటి పాయింట్ రావాలి పాయింట్ రావాలంటారు ఏదైనా మాట్లాడండిరా బాగా పరిశీలించి చూస్తే ఏకాంబరం వైపే న్యాయం ఉంది ఏం కృష్ణమూర్తి ఏమంటావు వీళ్ళ నమ్ముకుని వచ్చినందుకు నిండా బాబు గట్టిగా ఒక విధులే బాబు ఓయ్ ఏంటి అట్లాగా ఉందా తీర్పు వాళ్ళకి అనుకూలంగా చెప్తున్నారు నన్ను విజులేమంటారు విజిల్ లో విషయం ఉంది బాబు ఒకసారి వేస్ట్ చూడు ముప్పై కోట్ల ఆశలో ఒక వాటా ఎంత ఉంటుందా పంచాయతీ తీర్పు ప్రకారం విజుల్ అయ్యో ఇక్కడ జల్లి కట్టు పంచాయతీ ఆఫీసర్ కదా నువ్వు పైకి వచ్చావే వారొస్తుంది వారు చెప్పావు గారి ఎంత వస్తుందని చెప్పావురా నీకు అన్ని చెప్తావా అంటే ఇటువంటి పంచాయతీలు నేను ఎన్ని చూడలేదు నాకే చెప్పుకోవచ్చు కదా త్రీ బుకింగ్ డబుల్ తిరిగవేండయ్యా బాబు నువ్వు ఇచ్చిన డబ్బంతా వెపన్స్ కచ్ అయిపోయింది ఈ పోతరా తిద్దే మీ వెపన్స్ అవును టైం గెద్దున రప్పించి పంచాయతీ క్యాన్సిల్ చేయించు చూసావా జీవితంలో గెలుస్తావు లేదో పంచాయతీలో ఓడిపోకూడదు బాబు ఏయ్ వస్తా ఎలా చెప్తారంటయ్యా ఎద్దు కుమారకు వస్తుంది వస్తండి అదో గొడుగాటం పెట్టి తప్పించుకో ఎద్దు నీ మీదకి వస్తుంది ఈ రౌడీతనం గొడవలు వద్దనే కదా మమ్మల్ని అందరినీ చదివించి ఫారం పంపించారు ఇప్పుడు ఇదేమిటి ఎవడో మనవడంటూ గొడవ చేస్తే పోలీసులకు చెప్పాలి కోర్టు ఊరికే టెన్షన్ అవ్వకండి నేనే కోర్టుకి వెళ్ళొద్దు పంచాయతీలో చూసుకుందాం అని చెప్పా యూ జస్ట్ అప్ అండ్ హోల్డ్ ఆన్ ఓకే నీకేంటి ఈ ఇల్లు అమ్మాలి అందుకు మేమందరం సంతకాలు పెట్టాలి అంతేగా ఆల్ సెల్ దిస్ హౌస్ ఆర్ ఎనీథింగ్ ప్లీజ్ లీవ్ మేము వెళ్ళండి వెళ్ళండి మీరు వెళ్లిపోతే ఇల్లు అమ్మలేవా లేక నోరు ముసుకొని వాడికి ఇంటిని వదిలేస్తావా స్టాండ్ లో దిగి పెద్ద ఆయన రాజేఖరం గారి ఇల్లు ఎక్కడా అడిగితే పశువులు కూడా తీసుకొచ్చి ఇక్కడ వదిలేసి వెళ్తాయి అలాంటి పెద్ద గురించి తప్పుగా మాట్లాడి ఈ నాదంటున్నాడు వాడి పళ్ళు రాలుగొట్టే దమ్ము లేదు పెట్టెలు పట్టుకుని పోతా పోతా ఉంటున్నారు పోండి ఈ ఆస్త అమ్ముకుని బతుకుంటారా ఎవరికి యాస్తే ఈ ఆస్తి నేను బెజ్వాడ బస్టాండ్ లో టీ అమ్ముకొని పళ్ళు అమ్ముకొని రైల్వే స్టేషన్ లో సైకిల్ స్టాండ్ కాంట్రాక్ట్ తీసుకొని బతుకుతా తాతయ్య మీ అందరినీ చూడాలని ఆశపడ్డాడు చూశాడు అందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి ఏ సమస్య వచ్చినా ఈ రజనీ మురళి చూసుకుంటాడు నా మనవరాలు పుష్పగుతయింది. అందువల్ల తనకు జరుపువలసిన సంప్రదాయాలను జరిపే పంపిస్తాను. అరే అనిల్ ఆ క్యాలెండర్ ఎట్రా? ఇవాల్టికి మూడో రోజున తలస్నానం చేద్దాం. ఏడో రోజున ఫంక్షన్ చేద్దాం. అందరూ ఉండి బ్రహ్మాండంగా జరిపించాలని ఈ తాతయ్య కోరిక. What's going on? I think we'll have to stay for another one week. Hmm. Okay. ఎందుకు ఆ ఇప్పుడే కోపంగా మాట్లాడొచ్చాను. వెంటనే వస్తే ఇన్సల్ట్ చేస్తారు. రాత్రి భోజనానికి వస్తా.

ఇంక నచ్చి ఎవరు పట్టుకుంటారు అందుకనే నువ్వే పట్టుకో అస్సలు కుదరదు ఎందుకు కుదరదు ఆల్రెడీ నా మనసుని ఇచ్చేశాను నాకే కదా అయ్యయ్య అంతొద్దు ఒక ఇంగ్లీష్ మైనాకి ఇంగ్లీష్ మైనాక ఎవరు సార్ అ మైనా హాబ్ గో యా ఒక జీన్స్ వేసుకున్న జిలేబీ ఆండ్రియ సరే నువ్వు తన్ని లవ్ చేస్తున్నావు తను నిన్ను లవ్ చేస్తుందా లవ్ చేయకుండా నాతో డేటింగ్ చేస్తుంది ఓహో

ఇప్పుడే ప్రపోజ్ చేస్తున్నావా ఆల్రెడీ ప్రపోజ్ చేస్తాను ఇప్పుడు చూస్తావా ఇదిగో ఆండ్రియా ఐ ఎం లవ్ యూ నో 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 ఐ ఎం సారీ ఐ ఎం సారీ సారీ వై సారీ బికాజ్ ఐ ఎం బ్లాక్ స్కిన్ నో నో బ్లాక్ స్కిన్ నాట్ ద ప్రాబ్లం బావా ఐ ఆల్రెడీ లవ్ సమ్ వన్ ఆల్రెడీ లవ్ యా హు ఆస్ట్రేలియా వాడా లేక అమెరికా వాడా నో నో యు ఆర్ రాంగ్ విజయవాడ వాడ విజయవాడ వాడా ఇట్స్ ది బాయ్ఫ్రెండ్ దే ఫారిన్ కోలాబరేషన్ నుంచి ఓడలేకపోతున్నా హ్యాపీ బర్త్ డే నువ్వు మధ్యలో ఎవరు హాయ్ డ్యూట్ నువ్వేంటి ఇక్కడ గుడ్ క్వశ్చన్ రా రే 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 హ్యాండ్రియా రా అదా బ్రో తను నా పర్ఫార్మెన్స్ ఫ్లాట్ అయి ఒక రోజు తాతయ్య మంచి నీళ్ళు తెమ్మన్నారా ఎక్స్క్యూజ్ మై జస్ట్ అ మినిట్ ఆ రోజు జరిగింద ఫారిన్ కొలాబరేషన్ కెన్ యు ప్లీజ్ హెల్ప్ మీ ఈ సారీ నాకు కడతారా ఐ డోంట్ నో వాట్ టు డు ఈ కాకి ముక్కుకి ఇంత మంచి దొడ్డ పండ ఓ నో నాకు సేకుగా ఉంది పూలు పూలు ఒక్కటి మాత్రం నిజం ఏదో ఉప్పు చేప దొరికినా చాలా అనుకున్నాను కానీ ఇలా పులస్ చేప దొరుకుతుందని స్వతంత్ర దినం రోజు కూడా అనుకోలేదు బ్రో ఆల్ క్రెడిట్స్ గోస్ టు మై కులదైవం యేసునాథుడి యు మిత్ జీజస్ Yes. My name ఆల్ బట్ ఐ స్టై ఆర్ సైంటిస్ట్ పేరు రా ఈ రోజు నుంచి అది నా పేరు ఓ మై గాడ్ ఓరి నా దేవుడా ఊరి నా కేడి తమ్ముడా ఫ్యామిలీ మొత్తం తేడాగా ఉన్నట్టుంది ఆగ్రా ఏంట్రా ఇది కనపడట్లేదా లవ్ ఎర్రరే నువ్వు పెన్సిల్ కి ఎక్కువ పెన్ను కి తక్కువ నువ్వు లవ్ చేయడం ఏంట్రా ఏ లవ్ చేయకూడదా మా అక్కని నువ్వు తీసుకో మీ ఇంటి పిల్లను నేను తీసుకుంటాను ఈ రోజు బెజ్వాడ్ నేను పెద్ద విఐపి అయ్యాను కాబట్టి మీ అక్క నాకు తోసేద్దాం తోసేద్దామని చూస్తున్నాను పెద్ద విఐపి నాలుగు షిప్ లు ఐదు ఫ్లైట్లు ఉన్నాయి ఐపిఎల్ టీం ని వేలండ్ లో తీసుకున్నావు అన్ని పాటు లేకుండా తిరగడం కదా ఎర్రరు బాబు కూడా చూడకుండా ఇండిసెంట్ గా మాట్లాడుతున్నాను నీకు ఇక్కడ బాంబు ఇండెసెంట్ గా మాట్లాడుతున్నాను నీకు అమ్మాయి లేదు పోవయ్యా ఇంకా మంచిగా లేదు దొంగ కాచుకుంటూ సైడ్ కొట్టావు మనం వాళ్ళ దృష్టిలో వీక్ అయిపోతాం బిల్డప్ బిల్డప్ వద్దు వదిలే పోరా పోరా ఆడపిల్లలతో సరిగ్గా బిహేవ్ చేయరా సార్కి ఏం కావాలట చెప్తే ఏంటి తాత నా మేనకోడలు వయసుకొచ్చిందని ఘనంగా సారే తీసుకొస్తున్నాను మర్యాదగా లోపలికి వెళ్లకుండా బయటే నిలబెట్టి మాట్లాడుతున్నావు ఒప్పుకున్నావు కదా పెద్ద ఇంత ఎలా నువ్వేన చిన్నా పెదనాన్న అత్తా అక్క చెల్లి అంతా వినండి రావడం నా హక్కు మన కులం వాడు దేన్నైనా వదులుకుంటాడు కాని ప్రాణం పోయిన మేనమావ హక్కుని మాత్రం వదులుకోడు నా మేనకోడలు ఎదురు చూస్తోంది పోలదండ వెయ్యాలి తప్పకండి

ఆ క్రౌడ్ వచ్చి పిచ్చి కొత్తలకు వస్తే ఆస్తిలో వాటా ఇచ్చేస్తామా నేనున్నంత వరకు నీకు ఒక్క పైసా కూడా దక్కదు బాసు చిన్నోడా ఇది అందరిది నా తాతిల్లు ఉయ్యూరు పంచాయతీని జరగకుండా ఆపేస్తే వదిలిపెట్టేస్తానా నీకు ఇంట్లో వెళ్ళడానికి ఎంత హక్కు ఉందో నాకు అంతే హక్కు ఉంది మూడు రోజులు టైం ఆలోచించుకుని చెప్పు లేదంటే నాలుగు రోజులు నట్టింట్లో పాలు పొంగిస్తాను పోరా వస్తాను Hva har du lært, Mari? Skulle ta